Japan లో జూలై 5న మహాప్రళయం వస్తుందన్న ఊహాగానాలతో ప్రజల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. Japan కు చెందిన ప్రసిద్ధ మాంగానా కళాకారిణి, జ్యోతిష్కురాలు Ryo Tatsuki చేసిన జోస్యం ప్రస్తుతం అంతర్జాతీయంగా చర్చనీయాంశమైంది. ఆమె 1999లో రచించిన Japanese manga Watashi ga Mita Mirai అంటే నేను చూసిన భవిష్యత్తులో July 5, 2025న భారీ ప్రకృతి వైపరీత్యం సంభవిస్తుందని స్పష్టం చేసింది. ఈ జోస్యం ప్రకారం Japan మరియు ఫిలిప్పీన్స్ మధ్య సముద్రపు అడుగున భారీ పగుళ్లు ఏర్పడి గణనీయమైన భూకంపం మరియు ఆ తర్వాత అచిరిత సునామీ రావచ్చని పేర్కొంది. ఈ విపత్తు 2011లో Japan ను కుదిపేసిన తోహోకు సునామీ కంటే మూడింతల ఘాటుగా ఉంటుందని కూడా రియో ఊహించింది. ఈ ప్రభావం తైవాన్, ఇండోనేషియా, మరియానా దీవుల వరకు విస్తరించే అవకాశం ఉందని ఆమె పేర్కొంది. ఈ జోస్యం కారణంగా Japan లో ప్రజల మధ్య భయాందోళనలు పెరుగుతున్నాయి. ఇప్పటికే జూలై నెలలో Japan టూరిజం బుకింగ్స్ గణనీయంగా తగ్గాయని సమాచారం. 2011లో ఆమె చెప్పిన జోస్యం నిజమవడంతో అదే సంవత్సరం జరిగిన తోహోకు భూకంపం, సునామీ వల్ల 18,000 మందికి పైగా మృతి చెందారు. ఇప్పుడు కూడా ఆమె జోస్యం పట్ల ప్రజల్లో భయం నెలకొంది. అంతేకాకుండా కోబే భూకంపం, ఫ్రెడీ మర్క్యూరీ మరణం, ప్రిన్సెస్ డయానా ప్రమాదం, కరోనా మహమ్మారి వంటి అనేక ఘటనలను ఆమె ముందుగానే ఊహించిందని అనేక కథనాలు వైరల్ అవుతున్నాయి. అయితే Japan వాతావరణ శాఖ ఈ జోస్యాలను ఖండించింది. ఈ రకమైన ఊహాగానాలకు శాస్త్రీయ ఆధారాలు లేవు. భూకంపాల నన్ను ముందుగా ఖచ్చితంగా అంచనా వేయడం సాధ్యం కాదు అని వారు స్పష్టం చేశారు. ప్రజలు గజగజలాడకుండా ప్రశాంతంగా ఉండాలని సూచించారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో Ryo Tatsuki చేసిన జోస్యం వేగంగా వ్యాపించగా కొందరు నమ్ముతూ భయపడుతున్నారు. మరికొంతమంది మాత్రం ఇది కేవలం కథేనని లాగండ్ అనుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనైనా జూలై 5న ఏం జరుగుతుందన్నది ఇప్పుడు అంతా వేచి చూస్తున్న ప్రశ్న.